డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం బండారులంకలో హిందూ శ్మశాన వాటిక, కౌశిక కాలువ, హిందూ ధార్మిక సంస్కరణలు చేసే ప్రదేశంలో గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్ తక్షణమే తొలగించాలంటూ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
గత మూడు సంవత్సరాలుగా డంపింగ్ యార్డ్ తరలించండి అని గత ప్రభుత్వ హయాంలో స్పందన ద్వారా చాలాసార్లు అర్జీలు దాఖలు చేసినా ఏమాత్రం గత ప్రభుత్వం స్పందించలేదని, ఇప్పుడున్న కొత్త ప్రభుత్వంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా వినతి పత్రం సమర్పించినా ఇప్పుడు కూడా తమ సమస్యను అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆందోళనతో గ్రామ పంచాయతీని ముట్టడి చేశారు. తక్షణం సమస్యను పరిష్కరించి గ్రామంలో మంచి వాతావరణం నెలకొల్పాలని గ్రామ సర్పంచ్ సునీతకు వినతి పత్రం సమర్పించారు. అక్టోబర్ రెండవ తారీఖు లోపు సమస్య పరిష్కరించాలని డెడ్లైన్ విధించారు. లేని పక్షంలో చెత్త వేసే వాహనాలు నిలిపివేస్తామని హెచ్చరించారు.
మా పాతబండారం శివాలయం వీధి చివరిని ఆ, శ్మశానానికి ఆంచుకుని కౌశిక్లో ఈ డంపింగ్ యార్డ్ అంతా కూడా వేస్తున్నారు. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. రోగాలు కదిని రోగాలు వచ్చేస్తున్నాయి. ఈ స్మెల్ నైట్ టైంలో అయితే స్మెల్ భరించలేకపోతున్నారు. ఈ చనిపోయిన కుక్కల్ని, ఈ పందుల్ని అన్నీ కూడా అక్కడ వేయటం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. అయితే పూర్వం మేము ఆ కౌశికలో కార్యక్రమాలన్నీ చాలా చక్కగా చేసుకునే వాళ్ళం. పిండ ప్రదానాలు కానీ ఇవన్నీ కూడా వాటికి కూడా ఏమీ లేకుండా మాకు సాంప్రదాయాలకి ఆ విరుద్ధం కలుగుతుంది. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు ఈ డంపింగ్ యార్డ్ని తరలించి మరి ఇక్కడ డంపింగ్ యార్డ్ లేకుండా ప్రజల ఆరోగ్యం కాపాడాలని కోరుకుంటూ మీ ద్వారా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను.
నా పేరు మణి అండి. మా ఈ వీధిలోనే ఉంటున్నాం, ఒక నలభై సంవత్సరాల నుంచి ఉంటున్నాం. ఇది వరకైతే అది గోదావరి పాయ, అది కౌశిక నది. మేము ఎంతో పవిత్రంగా భావించే నది. ప్రతి సోమవారం అక్కడ మేము కార్తీక దీపాలు వదలడం, ప్రతి పూజలకి అక్కడికే వెళ్ళి స్నానాలు చేయడం చేసేవాళ్ళం. ఇప్పుడు అసలు అక్కడ అడుగెట్టడానికే లేదు. ఏ ఏ కార్యక్రమాలు పుణ్యస్త్రీలు పోతే ముషాయనాలు ఇవ్వడం అన్ని చేసేవాళ్ళు అండి. పండితులందరూ చాలా మంది అక్కడ మాకు చాలా కార్యక్రమాలు చేసేవారు. అదంతా లేకుండా ఇప్పుడు అంత కంపు కింద అయిపోయి చాలా ఇంకా అక్కడ అడుగట్టడానికి లేదు. చాలా మంది మేము అక్కడికే స్నానాలకు వెళ్ళేవాళ్ళం. ప్రతి పుణ్యకార్యానికి అక్కడికే స్నానానికి వెళ్ళేవాళ్ళం అండి. ఇప్పుడు ఇది చాలా
ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు?
మొత్తం ఇదంతా ఇక్కడ తీసి మళ్ళీ మా కాలం మాకు పూర్వంలాగా చేసి ఇవ్వాలి. పూర్వంలాగా చేసి పాంచాల మునిగిపోయిందండి. ఇంత ఎత్తు వచ్చింది, ఒక మనిషి ఎంత తిరిగి కావాలి.
మా పాంచాల మాకు తిరిగి ఇవ్వాలండి.
మా పూజలు మేము చేసుకునేలాగా మాకు అన్ని చేసి ఇవ్వాలి.